హాయ్ హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాం. కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇది రెండోసారి పూజ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈరోజు సాటర్డే కాబట్టి సాటర్డే సాటర్డే పూజ చేస్తాను నేను, అందుకని చెప్పేసి. ఇక ఇల్లు ఆదివారం ఏమో వచ్చాము. ఇక ఆదివారం వచ్చిన తర్వాత నేను ఎప్పుడు అంటే బుధవారము గురువారం ఏమో పూజ చేశాను అనమాట. బుధవారం చేసిన ఇల్లు మొత్తం సర్దుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పూజ అయితే చేశాను అనమాట. ఈరోజు ప్రశాంతంగా ఉంటుంది. మనం ఎప్పుడైనా ఏ చోట ఉన్నప్పుడైనా దేవుని ఆజ్ఞలు, దేవుణ్ణి కొంచెం అట్లా స్మరిస్తూ ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏదో ఒక కీడు తొలగిపోతుంది అన్నట్టు నాకైతే అట్లా అనిపిస్తుంటుంది. పూజ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి ఈ సాటర్డే ఈ వారంలోనే పూజ అయితే మళ్ళీ చేశాను. అలా ఉంటుందన్నమాట. ఎంతో పీస్ఫుల్ మైండ్లా ఉంటుంది. పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. మా వారు అయితే సెకండ్ షిఫ్ట్ కాబట్టి వచ్చారు. నేనైతే ఇంకా పూజ చేసి కూర్చున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇక ఇంకా అన్నం అయితే పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా దేవునికి కూడా పెట్టొచ్చు అని చెప్పేసి ఫస్టే ప్రిపేర్ చేస్తాను. ఇంకా దేవునికి కొంచెం పెట్టేసి ఇంకా మేమైతే ఇంకా తినలేదు, తినాలి. ఇన్ని కొన్ని కొన్ని ఇంట్లో పనులు ఉంటాయి కదా, అట్లా అన్నీ గడిచిపోతుంటాయి అనమాట. పాప అయితే సెవెన్కే వెళ్ళి సెవెన్ థర్టీకి అంతా వెళ్ళిపోతుంది. ఈరోజు హాఫ్ డే కర్ణాటకలో వచ్చేసి పాపకి స్కూలు అట్లా అయిపోతుంది అనమాట. ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఒక లైక్ అయితే ఇవ్వండి. పూజ ఎలా చేశారో కూడా కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి పూజ చేసుకోవడం ఇష్టం అది కూడా నాతో కూడా తెలుపండి, ఓకేనా? <laughs> ఇలా చెప్తున్నానని ఏమనుకోకండి, అదే జస్ట్ అట్లా మీరు కూడా పూజ చేసుకుంటామని చెప్పండి అంటున్నాను. మనసుకి <laughs> నెమ్మదిగా ప్రశాంతంగా ఉంటుంది అనమాట నాకైతే. ఇదే అనమాట. ఇంకా ఈరోజు డైలీ వ్లాగ్ మొత్తం తీద్దాం ఒకరోజు అట్లా అనుకుంటా కానీ అది కుదరకపోతుంటుంది అనమాట. ఏందో మళ్ళీ తలరాత బాగాలేదో ఇంకోటి ఇంకోటో తెలీదు. యాక్చువల్లీ ఇంకొకటి పాతింట్లో ఉన్నప్పుడే నేను దేవుడికి కొంచెం చెలివిడి లాంటిది ఒకటి చేస్తారనమాట కర్ణాటకలో. అది కూడా ఈరోజు చేద్దాం అనుకుంటున్నాను. మ్యాక్సిమం ట్రై చేస్తా దాన్ని కూడా చేసి చేయడానికి, కంప్లీట్ చేయడానికి. ఏదైనా ఒక కార్యం నేను మొదలుపెట్టానంటే ఇంకా అది అయ్యేదాకా ఇంకా నిద్ర పట్టదనమాట నాకు. అందుకని చెప్పేసి నిద్ర పట్టదనమాట. అందుకని చెప్పేసి ఈరోజు మార్నింగ్ ఎయిట్ థర్టీకి అంతా పూజ అంతా కంప్లీట్ చేసేసిన. నేను కూడా ఈరోజు త్వరగా చేసిన, లేచేసినాను అనమాట. పూజ ఉండే రోజు అయితే ఇంకా కొంచెం అర్లీగానే లేచేస్తా. అంత పొద్దున్న పొద్దున్నే ఎయిట్ థర్టీకి అంతా పూజ చేసుకోవడం అంటే చాలా గొప్ప విషయం అనమాట.
పాతింట్లో ఉన్నప్పుడు ఎంత త్వరగా లేచినట్లు లైట్ అయిపోతుండే, కానీ ఇక్కడ అలా కాదు. చాలా అంటే కొన్ని కొన్ని ముడిపడి ఉంటాయి అన్నమాట. అక్కడవి ఇక్కడవి, అది చెయ్యి ఇది చెయ్యి అని లేకోకుండా ఇది సాఫీగా అయిపోతుంది అనమాట. ఇంత పెద్ద ఇల్లు కూడా అలుక్కోవడం తుడుచుకోవడం అంతా త్వర త్వరగా అయిపోయి ఇక అంత ఈజీగా అయిపోతుంది అనమాట, అట్లుంటుందన్నమాట. ఈరోజు ఏ ఎనిమిదిన్నరకే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. బయట కూడా ముగ్గులన్నీ పెట్టేసి వాకిలికి మొత్తం గడపమ్మకి మొత్తం ఇట్లా అలంకరణ చేసి పూజ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. మా వారైతే కిచెన్లో ఉన్నారనమాట. ఏం చేస్తున్నారండి అంటున్నా నేను. ఉన్నా జస్ట్ నిలబడి ఉన్నా అంటున్నారు. అంటే మా వారికి ఎందుకు కిచెన్లో అట్లా ఉంటారనమాట. చూసారా దూరం ఇంకా టెంపుల్ ఎంత అందంగా క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ కొట్టినందుకు. అప్పుడు ఆ ఇంట్లో ఉన్నప్పుడు లక్ష్మీ ఫోటోనే కళగా ఉంటుండే. ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి ఎదురుగా దేవుడిది పెట్టే కాబట్టి ఇలా ఉంది. బయట ఇలా ఉంటుంది అనమాట గేటు మొత్తం. ఇక్కడ దీపం ఇలా ఉంటుందన్నమాట. అదైతే అయిపోయింది. ఇప్పుడైతే చూసారా ఇదే హైలైట్గా ఉంటుంది ఇంట్లో. అప్పుడైతే లక్ష్మీ ఫోటో హైలైట్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే ఓకే I'm okay అయిపోయింది. ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది. నేనైతే ఇక చెప్పాను కదా, దేవుడి చెలివిడిలాగా చేస్తా చేస్తాను పల్లీలతో అని. హెల్తీ ఫుడ్ అనమాట ఇది కూడా. కర్ణాటకలో is the most famous అనమాట ఇది. ఒక ఉంటలు అనేది చాలా బాగా అందరు చేసుకుంటారు. నేనైతే ఇప్పుడు ఇంతసేపుగా చేయాల్సి ఉండే, కానీ నేను చేయలేకపోయాను. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను చేయలేకపోయాను అనమాట. ఇప్పుడైతే ఇంకా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇవైతే ఉండినాయి, అక్కడ ఉన్నప్పుడే తెప్పించాను పాత ఇంట్లో. ఇప్పుడైతే ప్రిపేర్ చేద్దామని తీసాను అనమాట నేనైతే బయటికి. చూడండి ఎలా చేస్తాను ఈరోజు పల్లీల ఉంటలన్నమాట. ఇప్పుడైతే నేను ప్రిపేర్ చేస్తున్నా, చూద్దాం రండి ఎలా చేస్తాను అని. అంటే నార్మల్ మన సున్నుండలు చుట్టినట్లు కంటే కొంచెం పెద్ద సైజు ఉంటుందన్నమాట ఇవి. హెల్త్కి అయితే నిజంగా చాలా మంచిది. ఎందుకంటే మనం బెల్లం చిక్కీలు ఎలా చేసుకుంటామో, అదేంటి ఇది పల్లి పట్టి అంటారు కదా, అట్లా అది చిక్కీలాగా ఉంటుంది అది. మనకి ఇందులోకి పప్పులు అలానే శనక్కాయ పప్పులు అలానే బెల్లము మొత్తం అంతా వేస్తాం కాబట్టి మనకి హెల్త్కి నిజంగానే చాలా చాలా మంచిది అనమాట. అందుకని ఇవైతే ప్రిపేర్ చేద్దామని రెడీ అయిపోయాను నేనైతే. ఇక్కడైతే పల్లీలు అయితే తీసుకున్నా, గ్యాస్ వెలిగించేసి ఒక గోళం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఈ పల్లీల్ని మనం వేయించుకోవడంలోనే టేస్ట్ ఉంటుందన్నమాట. కొంచెం పచ్చి పచ్చిగా వేయించుకుంటే ఆ టేస్ట్ అంతగా ఉండదన్నమాట. ఒక మంచిగా కర కరకరలాడుతూ అట్లా వేయించుకోవాలి. మనం వేయించేదాన్ని బట్టినే ఉంటుంది ఈ ఒక ఉంటలు చుట్టుకోవడం అనేది. చాలా అంటే ఎంత టేస్టీగా ఉంటాయంటే మాటల్లో చెప్పలేను అనమాట, అంత టేస్టీగా ఉంటాయి. కర్ణాటకలో ఇది జనవరిలో పక్కా చేస్తారనమాట. కానీ నేను <laughs> జనవరి లాస్ట్లో, అంటే లాస్ట్ రోజు, అంటే ఈరోజు ఒకటి నేను వాయిస్ ఓవర్ ఇస్తుండేది, ఇంకా వీడియో అప్లోడ్ చేసేసరికి రెండు మూడో తారీఖు అట్లా అవుతుంది. నేను ఇది వచ్చి చేసింది ముప్పై ఒకటో తారీఖు అనమాట. జనవరి లాస్ట్ తేదీలో లాస్ట్ రోజు చేశాను ఈ స్వీట్ అనేది. జనవరిలోనే చేయాలి మోస్ట్గా, అందరూ ఇక్కడ బాగానే చేసుకుంటారు అనమాట. నేనైతే నాకు ఇంక అప్పుడు కుదరలే, పిండి వంటలు అవి ఇవి చేసుకొని సంక్రాంతికి ఇది స్కిప్ చేసేసినాను. ఏమో ఈ కొత్త ఇంట్లో చేసే అదృష్టం ఉందన్నమాట ఈ స్వీటు, అందుకని చెప్పేసి ఇక్కడైతే నేను చేస్తున్నా. చూసారా, అవి ఎంత వేయించినా కూడా ఇంకా త్వర త్వరగానే కావడం లేదు, ఇంక వేయించుతూనే ఉన్నాను అనమాట. ఎక్కువ మా మాడ మాడగొట్టకూడదు అనమాట, మాడగొడితే టేస్ట్ ఉండదు. అవి జస్ట్ పొడి పొడి అయిపోవాలి. మిక్సీకి వేస్తే మన పౌడర్ ఎలా అవుతుందో అట్లా పొడి అవ్వాలన్నమాట. అంతే, అంత నున్నగా వేసుకోకూడదు, కొంచెం బరక బరక వేసుకుంటే బాగుంటుంది. అదే చూసారా, ఇంకా కొంచెం పచ్చిగానే ఉన్నాయన్నమాట. అంటే మనం మిక్సీకి వేసేటప్పుడు ప ఎక్కువ వేగకపోతే అవి పచ్చివాసన అనేది తగ వస్తుంటుందన్నమాట. మనం కొంచెం ఏమైనా నీట్గా వేయించామంటే అప్పుడు ఆల్మోస్ట్ అయిపోయింది అట్లుంటుందన్నమాట. ఇప్పుడైతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అవ్వాలి, ఇంకా కొంచెం వేగాలన్నమాట ఇవి. అందుకని చెప్పేసి ఇప్పుడైతే అన్నీ వేగిపోయాయి. నేనైతే ఇంకా దించేద్దామని అనుకుంటున్నా. చూద్దాం, దించి ఒక కొంచెం ఒక రెండు ఇట్లా తిక్కి చూడాలి. అప్పుడు కొంచెం నార్మల్గా పొట్టు త్వరగా ఊడిపోతే బాగా ఉడికిన అయిన అర్థము, లేకోకుంటే ఇంకా ఇదో చేతితోటి అంటేనే పొట్టు మొత్తం ఊడేసి రావాలి అనమాట. ఇప్పుడైతే నేను పొట్టు తీస్తున్నాను. పొట్టు మొత్తం తీసేసి పిండిలాగా మిక్సీకి అయితే చేసుకో చేసుకోవాలి. నేనైతే ఇంకా మా వారు ఏం చేస్తున్నారు అబ్బా అనుకున్నా, కానీ పాపం తెగ కష్టపడుతున్నాను ఒకటే వంటలు చేసుకోకోకుండా, వంట చేసుకుంటా మళ్ళీ వీడియో తీసుకుంటున్నానని ఏమో పాపం అదో కొడుకుని తీయడానికి వీడియో తీశారు అంతే, నా నన్ను తీయడానికి ఏం కాదు. కొడుకు గోళంలో ఆడుకుంటుంటే వాడిని తీయడానికి ఇక నన్ను అట్లా కవర్ చేశారు అంతే, అంతకు మించి ఏం లేదనమాట. అత్తే ఇట్లుంటుందన్నమాట వ్యవహారాలన్నీ మా వారితో. ఆ కొడుకునైతే ఎంతసేపు అయినా షూట్ చేస్తారు, ఆ కొడుకుని చూ బాబుని చూపిస్తే ఇన్ బాక్స్ ఆఫ్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నాకే తెలియకోకుండా వీడియో తీశారు. మళ్ళీ ఇంకా నేను ఇక్కడ ఇవ్వండి మీకు తీసే రాదు అంటే నాకా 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 అని చంద్రముఖిలా వేశారనమాట. ఓరే అమ్మ స్వామి నీకు వస్తారులే వదిలేయి అన్నాను అనమాట. ఇక ఇప్పుడైతే ఇంకా మొత్తం మిక్సీకి అయితే పడుతున్నా. చూసారా పల్లీలు ఎంత అంత మాడగొట్టుకోకుండా మనం నీట్గా చేసుకున్నాం. ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేస్తున్నారు అనమాట మా వారు. నేను ఏ పని చేసినా అందులో ఒక సిక్స్టీ పర్సెంట్ మా వారి హ్యాండే ఉంటుందన్నమాట. ఎందుకంటే పాపం ఏ ఏ ఒక్క వర్క్లో అయినా కూడా నాకు మంచిగా హెల్ప్ చేస్తారనమాట. నాది ఒక నలభై పర్సెంట్ ఉంటే మా వారిది అరవై పర్సెంట్ ఉంటుందన్నమాట అందులో. చాలా బాగా వర్క్ చేసి ఇస్తారు. మొత్తం నేను అంతా ఏం చేస్తే ఇక పప్పులు కూడా మిక్సీకి వేస్తున్నారు అనమాట. చెనక్కాయ ఇది మొత్తం వేసిన తర్వాత పప్పులు వేసేసి మిక్స్ చేస్తున్నారు. ఇంకా అందులోకి యాలకి బుడ్డలు కొంచెం ఒకటి రెండు వేసాను. ఇక ఇది వచ్చేసి బియ్యం పిండి అనమాట. బియ్యం పిండి కూడా వస్తే కొంచెం టేస్ట్ టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. రెండు కప్పులమైన నేను బియ్యం పిండి అయితే వేసాను, అంతే, ఎక్కువ వేసుకోలేదు. చాలు అన్నట్టు అనిపించింది. చాలే ఇంకా కొంచెమే కదా, ఇంటి దాకానే చేసుకున్న ఒక హాఫ్ కేజీ అంతే పల్లీలు అనమాట. ఇక కాల్ కిలో పప్పులు అయితే దాంట్లో ఒక రెండు పిడకలు ఎక్కువ అయిపోతాయని తీసేసాను. ఇంకా ఇందులో కొబ్బరి వేయాలి అంటే ఎక్కువ కొబ్బరి వేయాల్సిన అవసరం లేదు, కొంచెం అట్లా వేసినా కూడా బాగుంటుంది. నేనైతే ఇంకా కొబ్బరి ఉండిందనమాట, అందుకని గ్లా తురిమి పెట్టుకుంటా అప్పుడప్పుడు. ఇంకా దాన్ని అయితే ఇంకా ఇందులోకి మిక్స్ మిక్స్ చేసేసాను. అది ఎక్కడో స్కిప్ అయిపోయి ఉంటుంది అనమాట. లేదు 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 ఉంది ఉంది ఇది కొంచెమే బెల్లం, ఇదే ఇంకా ఎక్కువ అయిపోతుంది. ఇంకా మన పిండి వంటలకైతే తెప్పించాను. ఇంక ఇందులో కొంచెం వాటర్ వేసేసి ఇంకా గ్యాస్ మీద అయితే పెడుతున్నాను. ఇది వచ్చేసి పాకం పట్టాలన్నమాట బెల్లంని. ఇంతవరకు స్వీట్లు ఏమన్నా చేస్తే తురుము వేయడం కానీ మిక్సీకి వేయడం కానీ అలా చేస్తుండి, కానీ ఇట్లా పాకం బట్టి చేస్తేనే చాలా బాగుంటాయి అన్నమాట ఏ పిండి వంటలైనా కూడా. నాకు ఇట్లా పాకం బట్టి చేయడం చాలా బాగా ఇష్టం అనమాట. ఏదైనా కానీ ఊరికే అట్లా వేసేస్తే అంతగా అదేం అనిపించదు. ఇట్లా పాకం పెడితే ముదురు పాకం లేకుండా బాగుంటుంది. ఇద్దో కొబ్బరి వీడియో ఎక్కడ మిస్ అయిందిరా నాయన క్లిప్ అనుకున్నా, ఇక్కడే ఉంది. అంతే కొబ్బరి వేస్తున్నా చూసారా. కొంచెం టేస్ట్కి తగినంత కొబ్బరి అట్లా ఉండాలి అంటే కొబ్బరి వేసేసాను. బెల్లం అయితే నేను గ్యాస్ మీద పెట్టేసాను, అది కొంచెం కరగాలి అంతే. ఇంకా అది తీగ పాకం అవి ఇవి అవేం రావాల్సిన అవసరం లేదు. ఇది ఒక రెండు మరుగులు వస్తే చాలు, అంటే ఇట్లా మరుగుతున్నప్పుడు ఉంటే చాలు. ఇంకా మనకి పాకం అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఇంకా అది వాటర్లో వేయాలి, ఇంకా అది ఒక చుక్క కావాలి, ఇక ఇట్లా పొరలు రావాలి, అట్లా ఏం ఉండదన్నమాట ఇందులో. జస్ట్ అది ఒక రెండు మూడు పొంగులు ఇట్లా పొంగులు వచ్చి బెల్లం మొత్తం కరిగితే చాలు, మనకి ఇంకా ప్రిపేర్ అయిపోయినట్లే. నేనైతే ఇక్కడ పాకం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నిజంగా ఎంతో ఎందుకో చాలా హ్యాపీ అనిపించింది ఫస్ట్లో వచ్చినప్పుడు. ఎవరికైనా కానీ ఒక వన్ మంత్ టూ మంత్స్ పడుతుందేమో కానీ నాకు జస్ట్ ఇంటికి రాగానే ఒక వన్ టూ డేస్ త్రీ డేస్లోనే నేను కవర్ అయిపోయాను. వన్ ఒక్క రెండు రోజుల్లోనే కవర్ అయిపోయాను అంటే ఇంకా నా గుణం ఇంకెలాంటిదో మీరే గెస్ చేయాలన్నమాట. ఇప్పుడైతే పాకం పాకం అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేను ఇదో పిండి పిండిలోకి అయితే నేను పాకం అయితే వేస్తున్నాను. వేసి మనకి ఎంత కావాలో అంత వేసుకుంటూ కలపాలి. మొత్తం అంతా ఒకేసారి వేసేస్తే ఇంకా ఉండలు చుట్టే కవ్వదనమాట. ఆ పిండి మొత్తం ఉంది కదా, అందులోకి అయితే కొంచెం కొంచెం పాకం వేసుకొని కలుపుతూ మన కుంటలకి ఎలా ఉంటలు మనకి ఉంటలు చుట్టేకొచ్చేదాకా మనం కొంచెం కొంచెం వేసుకోవచ్చు. మిగతాదంతా ఏం చేయాలి అంటే మళ్ళీ ఏమైనా స్వీట్ చేసుకోవచ్చు. అందులో కొబ్బరి టెంకాయో అదేమైనా కొబ్బరికాయ ఉంటుంది కదా, దాన్ని మొత్తం తురిమేసి అట్లా, లేకపోతే సేమ్యాలు తెచ్చేసి సేమ్యాలు కొంచెం ఉడకబెట్టేసి కొంచెం పాలు కూడా వేసేసి ఈ మొత్తం స్వీట్ ఉంటుంది కదా ఇందులో కూడా మిక్స్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే నేను ఎంత కావాలో అంత కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటా. మా వారైతే నవ్విస్తున్నారు అనమాట. ఇది మొత్తం ఈ పాపే చేసింది అంటున్నారు. ఏం చేశాను అంటే ఉంటలు అంటున్నారు అనమాట. అది నవ్వాలా ఏడవాలా అర్థం కాలే, అందుకని నవ్వుతున్నా. చూడండి నా ఫేస్ ఎలా తీస్తున్నారు మా వారు, అలా ఉంటుందన్నమాట. నేను చేసే వంటలు తీయండి అంటే నా ఫేస్ తీస్తుంటారు ఇది, అందుకే ఆ కోపం వస్తుంటుంది అనమాట. ఒక్కటి తీయమంటే ఇంకొకటి తీస్తుంటారు. చూడండి ఒక పది నిమిషాలు ఉట్టి నా ఫేసే తీసారనమాట. ఓరియా దేవుడా, ఏ ఏం చేయాలి ఇట్టుంటుందన్నమాట. ఏమైతే అది అయింది. నేనైతే కొంచెం కొంచెం పాకం అయితే యాడ్ చేస్తూ యాడ్ చేస్తూ వంటలు అయితే చుట్టేస్తున్నాను అనమాట. నాకు ఈ చలివిడి అంటే చాలా ఇష్టం అనమాట. ఇది ఉట్టి బియ్యం పిండి బెల్లము వేసి చేస్తారు. అది కాకుండా ఇలా చేస్తే నిజంగా చాలా బాగుంటుంది. పిల్లలు తినని వాళ్ళు కూడా తింటారు. ఇప్పుడు బెల్లము పల్లీలు వేస్తే తినము మాకు వద్దమ్మా అంటారు. ఇలా వంటలు చుట్టిస్తే హ్యాపీగా అటు ఇటు పారకుండా తినేస్తారనమాట. ఇంకా ఇందులోకి కొంచెం అన్నీ వేసింటాం కాబట్టి హెల్త్కి కూడా కొంచెం మంచిగా ఉంటుంది, అట్లా బాగుంటుందని నేనైతే ఇక్కడ వంటలు అయితే చుడుతున్నాను అనమాట. ఆ సున్నుండలు అయితే చేశాను. సున్నుండల్లో ఉట్టి నెయ్యి వేసాను కాబట్టి మా మా ఇంట్లో మేము అంతగా నెయ్యి ఎవరు యూజ్ చేయము. అయినా కూడా ఇంకా తప్పదన్నట్లు చాలా బాగున్నాయి సున్నుండలు అయితే, చాలా చాలా బాగున్నాయి, టేస్టీగా అవి అయిపోయాయి అవి అన్నీ. ఇంకా ఒకటి ఒకటి మళ్ళీ ఇక ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. నేనైతే గట్టిగా ప్రెస్ చేయాలి, ఉట్టి పాకమే వేసుకుంటే బూజు వచ్చేస్తుంది అనమాట. ఇది నిలువ ఉంటుందండి. ఎన్ని రోజులు నిలువ ఉంటుందంటే ఒక పది పదహైదు రోజులు ఇరవై రోజుల దాకా ఉంటుంది, నిలువ ఉంటుంది అనమాట. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే మా ఊర్ల కల్లా కొంచెమే వేసేస్తారనమాట. చూసారా, నేనైతే వంటలు మొత్తం చుట్టేసాను, చాలా బాగుంది. నేనైతే టేస్ట్ చేసానప్పుడే, నేను టేస్ట్ చేసేసే మీకు చెప్తున్నా. నేను వంటలన్నీ చుట్టిన తర్వాత టేస్ట్ అయితే చేసేసాను అనమాట. అస్సలు ఇక చెప్పలేను, అసలు అంత బాగున్నాయి అనమాట. అంత టేస్ట్ ఉన్నాయన్నమాట. నాకైతే చాలా ఇష్టం ఈ వంటలంటే.
బాబు అయితే ఇయ్యమ్మ ఒక లడ్డు ఇమ్మ, ఒక లడ్డు ఇమ్మ అంటున్నాడు అనమాట. వాడు చూస్తే చాలద్దు చూడండి, లడ్డు లడ్డు ఇస్తే వాడిగా ఇట్లా నలిపేస్తున్నాడు దాన్ని. గట్టిగా చుట్టుకుంటే పదహైదు ఇరవై రోజుల దాకా నిలువ ఉంటుందన్నమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఎండ్ దాకా చూడండి, స్కిప్ చేయకోకుండా వీడియోని, ఓకేనా? వంటలు ఎలా వచ్చాయో మీరు ఎవరైనా తిన్నారా? అసలు ఇలాంటివి ఎవరికైనా తెలుసా? నాతో కూడా షేర్ విత్ మీ, షేర్ చేసుకోండి బిడ్డలారా. Thank you so much, thank you for supporting, thank you, thank you.